ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో హాట్ టాపిక్గా నడుస్తున్న చర్చ స్థానిక సంస్థల ఎన్నికలు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే పంచాయతీరాజ్ చట్టం 21 ఆఫ్ 3 ఏదైతే ఉందో దాన్ని సవరించాలని చెప్పేసి ప్రజలందరూ కూడా ఇవాళ భావిస్తా ఉన్నారు. ఈ 21 ఆఫ్ 3 చట్టం ఏం చెప్తుందంటే, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలున్న వాళ్ళకు అనర్హులుగా చేస్తా ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో వెంబడే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి మంత్రిమండలి రేపు జరగబోయే మంత్రిమండలి సమావేశంలో చర్చించి వెంటనే ఈ నిబంధనను ఎత్తేసి ఎంతమంది పిల్లలున్నా కూడా వాళ్ళకు అందరికీ కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని వాళ్ళ SC, ST, BC, OBC, minority అన్ని సంఘాల విద్యార్థి నాయకుల మధ్య కూడా ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంటున్నదో, ఇవాళ రాజకీయంగా ఇవాళ ప్రజలందరూ కూడా ఇవాళ ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటున్నారు. పక్క రాష్ట్రంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈ నిబంధన ఎత్తేసి అక్కడ ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా వేయాలి. ఇవాళ దక్షిణ రాష్ట్రంలో జనాభా తగ్గిపోయి ఇవాళ సంక్షోభం ఏర్పడిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ భారతదేశంలో తీసుకుంటే దక్షిణాది రాష్ట్రాలకు ఇవాళ ప్రాధాన్యత లేని సందర్భం. కాబట్టి ఈ జనాభా నియంత్రణ నిబంధనని వెంటనే ఎత్తేయాలి. ఆ రోజుల్లో అది అవకాశం ఉంది కాబట్టి పెట్టారు. ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈ నిబంధన ఎత్తేయాలని చూస్తున్నారు. ఈ అవకాశంగా తీసుకొని వాళ్ళ ఎలక్షన్స్ ఎలాగో పోస్ట్ పోన్ అయ్యాయి కాబట్టి వెంటనే సవరించి ఎన్నికల్లో నిర్వహించాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. సవరించాలి పంచాయతీరాజ్ చట్టాన్ని. తెలంగాణలో పంచాయతీరాజ్ చట్టాన్ని. ముగ్గురు పిల్లల నిబంధన ఎత్తేయాలి, ఎత్తేయాలి. సెక్షన్ 21 ఆఫ్ 3ని సవరించాలి, సవరించాలి. అవకాశం కల్పించాలి ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్న అభ్యర్థులకు.
అవకాశం కల్పించాలి.
తెలంగాణ.